హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం సంపదలు ఉన్నప్పుడే బంధువులు వస్తారు అవునా కాదో చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ ఉన్నప్పుడు డబ్బులు, భూములు గల సంపన్నుల దగ్గరకు దగ్గర బంధువులు వచ్చి రోజుల తరబడి ఉండేవాళ్ళు. అలాంటి చోట రాబడి, ఖర్చు లెక్కలు తెలియక సంపద అంతా కోల్పోయినప్పుడు బంధువులు రావడం మానేసి ఒకవేళ కనిపించినా ముఖం చాటేసేవారు. అక్కడి నుండి వచ్చింది ఈ నానుడి. ఈ కాలంలో అలా లెక్కలు తెలియని వారు లేరు. ఆదాయం పెరిగిందని బంధువులను చేరదీసేవారు ఎవరూ లేరు. అలాంటిది ఊహించకూడదు. డబ్బులు పెరిగిన కొద్దీ వారి అలవాట్లు మారి ఖరీదైన జీవన శైలికి అలవాటు పడి ఇతరులకు అసలు అందుబాటులో ఉండకపోవచ్చు. వీరు పెద్ద భవనాలలో ఉంటూ విలాసవంతమైన కారుల్లో, విమానాల్లో తిరుగుతుంటే అటు పక్కకి వెళ్ళటానికి బంధువులు జంకుతారు. వాడికి లెవెల్ చాలా పెరిగింది, మనం కనిపించ అనే మాట కూడా వింటాం. ఈ కాలంలో ఇలా ఉన్న ఎవరిని తప్పు పట్టరాదు. కాలం మారే కొద్దీ మనుషులు ఆలోచనల్లో వచ్చే మార్పు అలా ఉంటుంది. ఎవరి సంపాదన వారికే చెందుతుంది. భార్య పిల్లల వరకే అతడి సంపాదన. అయితే మనిషికి అధికారం, పరపతి పెరిగితే అతన్ని ఉపయోగించుకొని పనులు చేయించుకుందామని జనాలు రావచ్చు. అది కూడా సహాయం చేసేవారికి దగ్గరకు మాత్రమే వస్తారు. అంతేకాని బంధువులు ఇతని ఇంటికి వచ్చి ఉందామని అని అనుకోరు. Thank you for watching అండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more such videos అండి.